మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి ఉదయకాలం కూడా దేవుడు కృపనిచ్చి బ్రతికించి మరొక రోజుని ప్రసాదించినందుకు క్రీస్తు ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని తలుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడిన ఒక చిన్న సంగతి ఈ ఉదయకాల ధ్యాన భాగం కొరకై మనం ఆలోచన చేద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము వచనం 14-15 చదువుదాం. అక్కడ ఇలా రాయబడింది: క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకుని ఉన్నవి ఎవని వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దేవునికి స్తోత్ర. ఈరోజు దైవజనుడు పౌలు గారు మరి తన ప్రియ నిజమైన శిష్యుడైన తిమోతితో చెప్తున్న మాట, ఇందులో సారాంశం ఏంటంటే, నీవు రక్షణార్థమైన జ్ఞానం నీకు కలగాలంటే పరిశుద్ధ లేఖనాలలో ఆ శక్తి ఉంది అని చెప్తున్నాడు. చాలామంది రక్షించబడుతున్నారు, మారు మనసు పొందుతున్నారు, పాపక్షమాపణ నిమిత్తమైన బాప్తీసం తీసుకుంటున్నారు. వారిలో రక్షణార్థమైన జ్ఞానం కనపడతల. అంటే రక్షణార్థమైన జ్ఞానం అంటే ఏంటంటే, రక్షణ పొందినవాడు జీవించవలసిన జీవిత విధానం, రక్షణ పొందినవాడు నడవలసిన నడవడిక, ఇవన్నీ కూడా మనకి నేర్పుటకు శక్తి ఎందులో ఉందంటే పరిశుద్ధ లేఖనములలో ఉంది. అది బాల్యము నుండి నువ్వు ఎలాగైతే నేర్చుకున్నావో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండమంటున్నాడు. అంటే స్థిరంగా ఉండమంటున్నాడు. ఈ రోజున ప్రియులారా, మీకు ఒకటే చెప్తున్నాను, మీరు విశ్వాసములో స్థిరంగా ఉండాలంటే, నిలకడగా ఉండాలంటే, ఆ మిమ్మల్ని నిలకడగా ఉంచగలిగే శక్తి కలిగినటువంటి, ఏమండి, రక్షణార్థమైన జ్ఞానం మనం సంపాదించుకోవాలంటే లేఖనం ఏం చెప్తుందంటే ఆ శక్తి పరిశుద్ధ లేఖనాల్లో ఉంది. సో ఈ పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ద్వారా రక్షణార్థమైన జ్ఞానం సంపాదించుకుని మనము క్రీస్తులో నిలకడగా ఉండటానికి ఉపయోగపడతాయి అన్నమాట. అర్థమవుతుందండి? కనుక ఈ ఉదయకాల ధ్యాన భాగముగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మీరు నిలకడగా ఉండాలంటే ఆ నిలకడగా ఉండడానికి మన శక్తి సరిపోదు కాబట్టి పరిశుద్ధ లేఖనాల్లో ఉన్న శక్తి ద్వారా రక్షణార్థమైన జ్ఞానాన్ని సంపాదించుకుని క్రీస్తులో జ్ఞానముగా కొనసాగుటకు దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి? రోజు కొత్త విషయాన్ని పరిశుద్ధ గ్రంథ బైబిల్లో నుండి క్రీస్తు నిమిత్తమైన జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా ఎవరైతే ప్రయత్నం చేస్తారో, అలా ఎవరైతే ఆలోచనలు కలిగి జీవిస్తారో వారు ఖచ్చితంగా వారు తమ జీవితాల్లో విజయాలు సంపాదించవచ్చు, విశ్వాసంలో నిలకడగా ఉండొచ్చు. దేవుడు అలాంటి కృప, పరిశుద్ధ లేఖనాల్లో ఉన్న శక్తి మనల్ని కమ్ముకొనుగాక. అలా కమ్ముకున్నప్పుడు రక్షణార్థమైన జ్ఞానం కలిగి లోకంలో మనం జీవించదుము గాక. రక్షణను కాపాడుకొనుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. అర్థమవుతుందా? కనుక దేవుడు ఈ లేఖనాలు ఇచ్చినందుకే ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలం మీరు ఇచ్చిన లేఖనాలకే స్తోత్రాలు. విన్న ప్రియులు దీవించి మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం మేము చేసే ప్రతి పని, ప్రయత్నం, ఉద్దేశాలు సఫలం చేయండి. మీ చిత్తం కాని దరిదాపులకు తీసుకురండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపి మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిన పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగ్రస్తులు స్వస్థపరచి మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం యేసు ఘనమైన పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభువారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు మనందరి కుటుంబాలుగా గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. వందనాలు.